జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. ఛానల్కి స్వాగతం. దీపావళి పండుగ అనగానే మనందరి మనసులో దీపాల వెలుగులు, కొత్త బట్టల సందడి, కుటుంబ సభ్యులతో గడిపే సంతోషకరమైన క్షణాలు గుర్తుకు వస్తాయి. ఇది చీకటిని ప్రాలదోలి వెలుగును ఆహ్వానించే పండుగ. అయితే రెండు వేల ఇరవై ఐదులో రాబోయే దీపావళి కేవలం మన ఇంట్లోనే కాకుండా మరికొందరి జీవితాల్లో కూడా సరికొత్త వెలుగును నింపబోతుంది. ఈసారి పండగ సమయంలో ఆకాశంలో గ్రహాల సంచారం చాలా ప్రత్యేకంగా ఉండబోతుంది. మనం అక్టోబర్ ఇరవైవ తేదీన దీపావళి ఆనందంగా జరుపుకు జరుపుకుంటున్న సమయంలో ఒక ముఖ్యమైన జ్యోతిష్య సంఘటన జరగనుంది. మనం చేసే ప్రతి మంచి చెడు పనులను సరైన ఫలితాలను ఇచ్చే దేవుడిగా పేరున్న శనిదేవుడు మీనరాశిలో తన ప్రయాణాన్ని రివర్స్లో అంటే వెనక్కి నడుపుతున్నాడు. దీనిని జ్యోతిష్య పరిభాషలో వక్రగమనం అంటారు. శనిదేవుడు ఇలా వెనక్కి ప్రయాణించడం, అది పవిత్రమైన దీపావళి పండుగ సమయంలో జరగడం అనేది చాలా అరుదైన శక్తివంతమైన విషయం. శనిదేవుడు అంటే చాలామంది భయపడతారు, కానీ నిజానికి ఆయన న్యాయాన్ని, క్రమశిక్షణను ఇష్టపడే దేవుడు. కష్టపడి పనిచేసే వారికి, నిజాయితీగా ఉండేవారికి ఆయన ఎప్పుడూ మంచే చేస్తాడు. అలాంటి శనిదేవుడు వక్ర మార్గంలో ఉన్నప్పుడు దాని ప్రభావం కొన్ని రాసులపై చాలా బలంగా ఉంటుంది. ముఖ్యంగా ఒక నాలుగు రాసుల వారికి ఈ సమయంలో అదృష్టం తలుపు తట్టబోతుంది. వారికి లక్ష్మీదేవి ఆశీస్సులతో పాటు శనిదేవుడి అండ కూడా లభించనుంది. దీనివల్ల వీరి ఆర్థిక పరిస్థితి అద్భుతంగా మెరుగుపడుతుంది. వ్యాపారాల్లో చేసేవారికి ఊహించని లాభాలు వచ్చి ఇది జాక్పాట్ లాంటి అనుభవాన్ని ఇస్తుంది. మరి అంతటి అదృష్టాన్ని అందుకోబోతున్న ఆ నాలుగు రాసులు ఏవి, వారికి ఎలాంటి అద్భుతాలు జరగబోతాయో ఈ వీడియోలో పూర్తిగా వివరంగా తెలుసుకుందాం. వృషభ రాశి వృషభ రాశి వారికి ఈ దీపావళి పండుగ జీవితాంతం గుర్తు గుర్తుండిపోయేలా ఉండబోతుంది. శనిదేవుడి ఈ ప్రత్యేకమైన సంచారం మీ జీవితంలో అనేక సానుకూల మార్పులను తీసుకురానుంది. ముఖ్యంగా డబ్బు విషయంలో మీ దశ తిరగబోతోంది. లాటరీ తగిలినట్టుగా ఎక్కడి నుంచో అకస్మాత్ అకస్మాత్తుగా మీ చేతికి పెద్ద మొత్తంలో డబ్బు వచ్చి పడుతుంది. ఇది మీ ఆర్థిక సమస్యలన్నింటినీ తీర్చి మిమ్మల్ని చాలా బలంగా నిలబెడుతుంది. మీరు ఎవరికైనా అప్పు ఇచ్చి ఆ డబ్బులు తిరిగి రాదని ఆశలు వదిలేసుకుని ఉంటే వారే ఆశ్చర్యకరంగా మీ డబ్బును మీకు తిరిగి ఇచ్చేస్తారు. మీ స్నేహితులు, బంధువులు నుంచి కూడా మీకు ఆర్థిక సహాయం అందే అవకాశం ఉంది. ఉద్యోగం చేస్తున్న వారికి ఇది గోల్డెన్ పీరియడ్ లాంటిది. మీ కష్టానికి గుర్తింపు లభించి మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ప్రమోషన్ వార్త మీ చెవిన పడుతుంది.
ప్రమోషన్తో పాటు జీతం కూడా బాగా పెరిగి మీ బాధ్యతలు పెరుగుతాయి. మీ బాస్ మీ పనిని మెచ్చుకొని ఒక ముఖ్యమైన ప్రాజెక్టును మీకు అప్పగిస్తారు. దాన్ని మీరు విజయవంతంగా పూర్తి చేసి అందరి మన్ననలను పొందుతారు. మీ ఆఫీసులో మీ గౌరవం పెరుగుతుంది. కెరీర్లో మంచి ఎదుగుదల ఉండి భవిష్యత్తుకు బలమైన పునాది వేసుకుంటారు. కొత్త స్కిల్స్ నేర్చుకోవడానికి, మీ పనిలో మరింత నైపుణ్యం సా సాధించడానికి ఇది సరైన సమయం. మొత్తానికి వృషభ రాశి వారికి ఈ దీపావళి ఆర్థిక పరంగా, వృత్తిపరంగా ఒక కొత్త ఉత్సవాన్ని ఉత్సాహాన్ని ఇస్తుంది. మిథున రాశి నెక్స్ట్ రాశి మిథున రాశి వారికి ఈ దీపావళి వ్యాపారంలో కాసుల వర్షం కురి కురిపించబోతుంది. మీరు సొంతంగా బిజినెస్ చేసుకున్నట్లయితే మీ వ్యాపారం మూడు పువ్వులు ఆరు కాయలుగా వర్ధిల్లుతుంది. చాలా కాలంగా ఆగిపోయిన పనులు వేగవంతం అవుతాయి. కొత్త కస్టమర్లు రావడంతో మీ సేల్స్ అమాంతం పెరుగుతాయి. మీరు చాలా కాలంగా ప్రయత్నిస్తున్న ఒక పెద్ద డీల్ ఈ సమయంలో ఫైనల్ అవుతుంది. దానివల్ల మీకు భారీ లాభాలు వస్తాయి. మీ వ్యాపారాన్ని ఇంకా పెద్దది చేయడానికి, కొత్త బ్రాంచులు తెరవడానికి లేదా కొత్త ప్రాజెక్టులను మార్కెట్లోకి తీసుకురావడానికి ఇది చాలా అనుకూలమైన సమయం. ఇక ఉద్యోగస్తుల విషయానికి వస్తే వారికి కూడా అద్భుతమైన అవకాశాలు వస్తాయి. మీరు చేస్తున్న ఉద్యోగంలో ప్రమోషన్ లభించవచ్చు లేదా మీరు కోరుకున్న చోటికి ట్రాన్స్ఫర్ అయ్యే సూచనలు ఉన్నాయి. ఒకవేళ మీరు ప్రస్తుత ఉద్యోగంలో సంతోషంగా లేకపోతే ఇంతకంటే మంచి జీతంతో ఒక పెద్ద కంపెనీ నుంచి మీకు ఆఫర్ వస్తుంది. ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేస్తున్న నిరుద్యోగులకు ఈ సమయంలో ఖచ్చితంగా ఒకటి కంటే ఎక్కువ మంచి ఆఫర్లు చేతికి వస్తాయి. చదువు పూర్తి చేసుకుని ఎదురు చూస్తున్న వారికి శుభవార్త అందుతుంది. ఎప్పటి నుంచో నడుస్తున్న కోర్టు పనులు, ఆస్తి తగాదాలు లేదా ఏవైనా న్యాయపరమైన చిక్కులు ఉంటే అవి మీకు అనుకూలంగా పరిష్కారం అవుతాయి. తీర్పు మీ వైపే వచ్చి మీరు మానసికంగా ఎంతో ప్రశాంతతను పొందుతారు. స్టాక్ మార్కెట్, రియల్ ఎస్టేట్ లేదా బంగారం వంటి పనులలో డబ్బు పెట్టడానికి ఇది చాలా మంచి సమయం. మీ పెట్టుబడులు మంచి లాభాలను తెచ్చిపెడతాయి. తదుపరి రాశి మకర రాశి. మకర రాశికి కింగ్ ఎవరంటే అది శనిదేవుడే. తన సొంత రాశి కాబట్టి శనిదేవుడు మకర రాశి వారికి ఎప్పుడూ ప్రత్యేకమైన మేలు చేస్తాడు. అలాంటిది ఈ దీపావళి సమయంలో ఆయన వక్రగతి కదలికలో ఉండటం వల్ల ఈ రాశి వారికి అన్ని రకాలుగా మంచి జరుగుతుంది. ఇక ఇంటి యజమాని తన ఇంటికి ఎప్పుడూ మంచి కోరుకున్నట్లు శనిదేవుడు మకర రాశి వారికి అన్ని విధాలా ఆదుకుంటాడు. ఉద్యోగంలో ఉన్న వారికి, వ్యాపారం చేసేవారికి కష్టానికి రెట్టింపు ఫలితం దక్కుతుంది. ఆర్థికంగా మీ స్థాయి పెరుగుతుంది. చాలా మందికి సొంత ఇల్లు అనేది ఒక పెద్ద కల. ఆ కలను నిజం చేసుకోవడానికి మకర రాశి వారికి ఇది సరైన సమయం. కొత్త ఇల్లు కొనడం లేదా కట్టడం వంటి పనులు వేగంగా పూర్తి అవుతాయి. లోన్లు వంటివి సులభంగా మంజూరు అవుతాయి. అలాగే కొత్త కారు లేదా బైక్ కొనాలని ఎప్పటి నుంచో అనుకుంటున్న వారికి పండుగ సమయంలో ఆ కోరిక నెరవేరుతుంది. కుటుంబ జీవితం, ముఖ్యంగా వైవాహిక జీవితం చాలా ఆనందంగా ఉంటుంది. మీ జీవిత భాగస్వామితో ఉన్న చిన్న చిన్న గొడవలు, మనస్పర్ధలు తొలగిపోయి మీ ఇద్దరి మధ్య ప్రేమ, అన్యోన్యత పెరుగుతుంది. మీ బ మీ బంధంలో ఒక కొత్త శక్తి వస్తుంది. మీ భాగస్వామితో కలిసి ఒక మంచి ట్రిప్ ప్లాన్ చేసుకునే అవకాశం కూడా ఉంది. ఇంట్లో శుభకార్యాలు జరిగే సూచనలు ఉన్నాయి. ఇక డబ్బు రాకడ పెరగడంతో మీ జీవితంలోని చాలా సమస్యలు వాటంతట అవే పరిష్కారం అవుతాయి. తదుపరి రాశి కుంభరాశి. కుంభరాశి వారికి కూడా శనిదేవుడి దయ వల్ల ఎప్పుడూ ఉంటుంది. ఈ దీపావళి సమయంలో శనిదేవుడి ప్రత్యేకమైన చూపు మీపై ఉండటం వలన మీకు ఊహించని అదృష్టం పట్టబోతుంది. మీ చుట్టూ ఒక పాజిటివ్ ఎనర్జీ ఉన్నట్లుగా మీరు ఫీల్ అవుతారు. మీరు ఏ పనిని మొదలుపెట్టినా అది సులభంగా పూర్తవుతుంది. ముఖ్యంగా డబ్బు విషయంలో మీ అదృష్టం తారాస్థాయిలో ఉంటుంది. మీరు అస్సలు ఊహించని దారుల నుంచి, ఉదాహరణకు పాత పెట్టుబడులు, పూర్వీకుల ఆస్తులు లేదా బోనస్ రూపంలో మీకు డబ్బు చేతికి అందుతుంది. మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడటంతో మీరు మీ కుటుంబ సభ్యుల కోరికలను కూడా తీర్చగలుగుతారు. మీరు ఎక్కడైనా డబ్బు ఇన్వెస్ట్ చేయాలని ఆలోచిస్తే ఈ ఈ సమయంలో మీ మనసుకు ఏది అనిపిస్తే అది చేయండి. విజయం మీదే అవుతుంది. ముఖ్యంగా టెక్నాలజీ, భూమి లేదా దీర్ఘకాలిక పెట్టుబడులు మీకు మంచి లాభాలను తెచ్చిపెడతాయి. ఈ సమయంలో మీ మాటకు విలువ పెరుగుతుంది. సమాజంలో, బంధువులలో మీ గౌరవం, పలుకుబడి రెట్టింపు అవుతాయి. నలుగురిలో మీకు ప్రత్యేక గుర్తింపు లభిస్తుంది. మీరు చేసే మంచి పనులకు ప్రశంసలు దక్కుతాయి. మీలో సెల్ఫ్ కాన్ఫిడెన్స్, అంటే మీ మీద మీకు నమ్మకం బాగా పెరుగుతుంది. ఇంతకుముందు భయపడిన పనులను కూడా ఇప్పుడు మీరు చాలా ధైర్యంగా ముందుకు వెళ్ళి పూర్తి చేస్తారు. మీ వ్యక్తిత్వం మరింతగా వికసిస్తుంది. మొత్తం మీ మీద ఈ రెండు వేల ఇరవై ఐదు దీపావళి ఈ నాలుగు రాసుల వారికి ఒక టర్నింగ్ పాయింట్ కానుంది. అలాగే ఈ దీపావళి పండుగను అందరూ సంతోషంగా, ఆనందంగా జరుపుకోవాలని కోరుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలు మీకు చ మీకు మీకు చేరాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ను నొక్కండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో మీ వద్దకు చేరుతుంది. ధన్యవాదములు.